Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు హెల్దీ అయిన ఫుడ్ అప్పటికప్పుడు పిల్లలకి ఒక ఫైవ్ మినిట్స్లోనే చేసుకునే స్నాక్స్ చూపిస్తానండి. ఇవి phool makhana అండి, అంటే తామర గింజలండి. చాలా మంచిదండి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ హెల్త్కు చాలా మంచిది. చూశారు కదా, వన్ మంత్కి ఒకసారైనా పిల్లలకు పెట్టండి. ఇప్పుడు నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యిలో లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలండి. పిల్లలకి మనం పాప్కార్న్ పెడతాం కదండి, పాప్కార్న్ లాగా ఇవి కూడా అలానే చాలా బాగుంటాయండి, అలానే పెట్టచ్చు. ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలండి నెయ్యిలో, కొంచెం రంగు మారితే సరిపోతుంది. చూసారుగా, చేతిలో పట్టుకొని చూస్తే ఇవి ఇట్లా స్మాష్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. మీరు నచ్చితే నెయ్యి అయినా వేసుకోవచ్చండి, కానీ ఇందాక నెయ్యి వేసాం కదా, ఇప్పుడు నేను ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే మసాలాలండి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, చాట్ మసాలా, అన్ని మసాలాలు వేసుకొని సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలండి. చూసారు కదా, అన్ని మసాలాలు వేస్తున్నాను. ఇలా వేసి పెడితే పిల్లలకి రాగానే ఒక ఫైవ్ మినిట్స్లోనే పిల్లలకి ఇలా స్నాక్స్ చేసి పెట్టచ్చండి. బయట కొనే బదులు, పిజ్జాలు బర్గర్లు కొనే బదులు ఇలా చేసి పెట్టండి, చాలా టేస్టీగా తింటారు. చూసారు కదా, కొంచెం చిల్లీ పౌడర్ కూడా వేసుకొని నూనెలో జస్ట్ అలా ఫ్రై అయితే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఇంకా ఎక్కువైతే మాడిపోతుందండి కారం. ఒక జస్ట్ అట్లా వేడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీ మనం ఫ్రై చేసుకున్న phool makhanaని కూడా దీంట్లో వేసుకొని ఆ మసాలా అంతా వీటికి పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. మసాలా phool makhana రెడీ అయిపోయినట్లేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు అందుబాటులోకి వస్తాయండి. చూసారు కదా, బాగా కలిసిపోయినాయి, మసాలా అంతా వీటికి పట్టినాయి కదా. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకొని పిల్లలకి సర్వ్ చేద్దాం. Thanks for watching this video.